వచ్చిన తర్వాత మా అత్తయ్య గారు అమ్మాయి కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, మీరు పన్నెండు వారాలు ఏ చేయ చేయమన్నారట.
ఆ! ఆ!
ఆ అమ్మాయి ఇక్కడే మార్కెట్ వెనకాల వాళ్ళ అత్తోరి.
ఆహా!
ఆ అమ్మాయి చెప్పిందండి మాకు అసలు ఈ పీఠకం ఉందని, కానీ అసలు తెలియదండి మాకు అసలు.
ఆహా! ఆ! పోన్లే మరి. అదేలెండి. అదేలెండి.
చెప్పిన తర్వాత మా వాళ్ళ పిన్ని వాళ్ళు కూడా వచ్చారంట. వచ్చి ఇక్కడ చెప్పించుకున్న తర్వాత అమ్మాయి కూడా జాబ్ అది వచ్చింది.
ఆ!
వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత అసలు ఇన్స్టాగ్రామ్ లో చూద్దామని చెప్పేసి చూసినా మాకు నే ఐడియా అది రా, పేరు తెలియక Varahi Varahi అని కొంచెం రాలేదు.
అదే పేరు తెలీదు కదండీ.
అప్పుడు ఈయన కొట్టారు. ఫస్ట్ వారం వచ్చాక ఈయన ఫాలో చేశారు.
ఆ! అదే.
ఇంకా అప్పటి నుంచి ప్రతి అప్డేట్.
అదే.
కాకపోతే అందరూ చాలా మంది నన్ను అడుగుతున్నారు డౌట్స్, నేను పెడతాను కదండి.
అవునండి. అవును.
నాకు అసలు ఆ విషయాలు ఏమీ తెలియదు. మీరు కావాలంటే పేరుని ట్యాగ్ చేస్తాను.
అవును.
నాకు తెలియని దానికి నేను ఎలా చెప్తాను? నేను ఓన్లీ రామకాళ దీపానికే వెళ్తున్నాను, వెళ్తున్నాను వస్తున్నాను.
హ్మ్. అవును.
పంచమి ఎప్పుడు అన్నది కూడా వాళ్ళు అప్డేట్ ఇస్తారు, ఇస్తే నేను చూసి వెళ్తాను, కుదిరితే లేకపోతే లేదు.
అంతే. అంతే.
నాకైతే తెలియదు. మీరు ఏ నెంబర్ అయినా సరే త్రిబుల్ ఫైవ్ నెంబర్కి కాల్ చేసి అడిగాను.
అవును. చెప్ అవును. అడిగారు.
ఏ టైం అయినా సరే అదే చెప్తాను. నిన్న కూడా అదే చెప్పాను నేను.
అవును. అది ఎత్తే ఏ టైం చేసినా ఎత్తుతామండి, మాట్లాడతాం, గైడెన్స్ ఇస్తాం, అడ్రస్ తెలియకపోతే అడ్రస్ చెప్తాం.
అవును, అసలు ప్రతిరోజు కూడా ఇంకా ఏదో ఒకటి ఉండాలి మనకి, నీస్ అని ఏదైనా.
కానీ ఆ! ఆ! ఆహా! ఆహా!
ఇలాంటి నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అసలు ఆ ధ్యాసే లేదు. ఇంకా ఇక్కడే చేసుకోవాలి, వాళ్ళ వర్షం అయినా సరే వెళ్ళాలి అన్న తపనలో ఉన్నాను.
అదే చేసి అదే బాబా అమ్మ అనుగ్రహం ఏదైనా నమ్మకంగా చేసుకుంటే మంచి జరుగుతదండి.
అందుకని చెప్పేసి ఉమ్.
మన నమ్మకమే మనకి ముందు.
చాలా మంది అంటే మీరు పంచమి రోజు కూడా రమ్మన్నారు కదా, ఆ రోజు కాలేజ్లో గెట్ టుగెదర్ అమ్మా.
అవును. అయ్యో!
ఇంకా పదింటికి ఖాళీ లేదని చూసాను, ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తూనే ఉంటాను.
అనుకున్నాను. నిన్న పంచం కదా అసలు ఖాళీ లేదండి. ఆ! ఎప్పుడు మొన్న అంతకుముందు పంచం కంటే కొంచెమన్నా ఖాళీ ఉండదు కానీ, మొన్న పంచంకి ఆదివారం ఒకటి వచ్చింది కదండీ!
ఉమ్. అవును.
ఎక్కువ మంది పిల్లలు వచ్చేసారు బాగా.
ఈ ఆ, కిరణ్ గారిని కూడా అడిగాను, భవానీ వాళ్ళు అది వేస్తే చెప్పండి నేను కూడా వేసుకుంటాం అంటే సరే అని పేరు.
అయ్యో! అమ్మవారే రప్పించుకుంటది. ఎవరు రావాలంటే ఆళ్ళని. మనం రావాలనుకున్నా రాలేమండి.
ఉమ్, అవునమ్మా.
ఆవిడ తీసుకొస్తేనే వస్తాం.
అసలు ఇవాళ వర్షం ఇంక మానేయచ్చు అనుకున్నా, అందుకే మా చెల్లి కూడా చె- వర్షం ఇంక మానేయచ్చు అనుకున్న దాన్నే ఇంకా వర్షం తగ్గింది కదా అని అప్పటికప్పుడు వచ్చాము
నేను కూడా రాలేదు, అందుకని మళ్ళీ అక్క ఫోన్ చేసింది. హ్మ్.
అదే ఒక బ్రేక్ లేకుండా తీసుకొచ్చేసుకోండి.
మేము. బ్రేక్ లేదు.
ఆ!
ఇంకెన్నున్నా మేము ఒకవేళ నాకు కుదరని టైంలోనే వీళ్ళంతా చేసేస్తారు కానీ మేము ఆపడం అనేది జరగదు.
అవునమ్మా, బాగానే చేస్తారు.
ఎందుకంటే అమ్మవారు ఉదయం పూజ అన్ని మామూలుగా ఉండాలి.
నేను నిజంగా ఆపేస్తున్నారేమో, ఇంక ఇవాళ క్లోజ్ ఏమో ఫోన్ చేద్దాం అనుకున్నాను, బ్యాలెన్స్ లేదు, అత్త నిజంగా ఫోన్ చేద్దరు.
అయ్యో! అదే అలా ఆపడం ఉండదు. మా వాళ్ళు అయితే ఇంక మా ఎవరు రారు భోజనం అంటే వచ్చినంత వరకు వస్తారు.
ఉమ్,
మన పద్ధతి ప్రకారం మనం పెట్టేద్దాం. వండేనైనా వండిద్దేనండి.
ఓకే
అంతే. ఎందుకంటే భోజనం ఎప్పుడు మానకూడదు. దూరం నుంచి వస్తే ఏం చేస్తాను, వండేసాం. ఉండిపోయినా పర్లేదు, ఎవరికైనా ఇస్తాం.
అంతే అండి,
కానీ వచ్చిన వాళ్ళు ఆకలితో పంపకూడదు.
అంతే.
మాది అది ఒకటి నాకు నచ్చదు అలాగా.
వెనక్కి ఫోటో.
మళ్ళీ రండి ఈసారి మళ్ళీ.
నాకు ఇప్పుడే అంతా కన్ఫర్మ్ అయిపోయింది.
అదే చెప్పారు మీకు
అదే నాకు
వర్క్ ఫ్రమ్ హోమ్
వచ్చింది.
ఫోన్
వచ్చింది.
ఆ, ఇంకా అదృష్టం కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాలేమో
నాకు నేను ఇంకా వైజాగ్ ఏమో అనుకున్నానమ్మా తెలియదు.
ఆహా, రేపు బయలుదేరుతున్నాను నేను.
అనుకున్నాను. అదే
వైజాగ్ రేపు బయలుదేరదాం అనేసి అనుకున్నాం. ల్యాప్టాప్ ఇవి చేంజ్ చేంజెస్ అన్ని చేయించాలి అనేసి అన్నారు.
ఆ చేస్తాం చేస్తాం.
ఇంకా వైజాగ్ ఆఫీస్ కూడా క్లోజ్ ఈ వెదర్ కోసం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు.
అవును అన్ని పోలేదండి,
ఇంకా అందుకని వాళ్ళు అన్నారు మాక్సిమం ఈ వీక్ నువ్వు వెళ్ళవులే వైజాగ్, ఆన్లైన్లో ఏమైనా ట్రై చేద్దాం, అయిపోతే ల్యాప్టాప్ కూడా మాక్సిమం మోడిఫికేషన్ చేసేద్దాము, ఇంక వర్క్ ఫ్రమ్ హోమే లొకేషన్ అనేది ఈ ప్రాజెక్ట్ అనేసి అన్నారు.
పోలేదండి అదృష్టం.
<laughs> ఇంకా
వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే సుఖంగా ఉండొచ్చు చక్కగా.
అంతా మీ దయమ్మ.
మళ్ళీ అక్కడికి వెళ్ళి హాస్టల్లో ఉన్నాయి అన్నీ ఫుడ్ పడంగా కూడా అన్నీ ఉంటుంది.
అదే అనుకున్నాను నేను కూడా. హెడ్ ఆఫీస్ అయితే బెంగళూరు, మీటింగ్స్, క్లయింట్ ఈవెంట్స్ అప్పుడు ఉంటాయి. అప్పుడు.